పచ్చ మీడియా కుట్రపూరిత రోతరాతలు మానుకోవాలి. పత్రికలు చెప్పని నిజాలు విషం చిమ్ముతున్న పచ్చ మీడియా. రాష్ట్రంలో నిర్వహిస్తున్న వేలాది ఎయిడెడ్ విద్యా సంస్థల పాఠశాలల్లో విద్యార్థులకు తగిన వసతులు, సౌకర్యాలతో పాటు ఉపాధ్యాయుల కొరత ఉండటంతో పాఠశాలల నిర్వహణ ఎంతో కాలంగా అరకొరగా సాగుతుంది. నిర్వీర్యంగా పడి ఉన్న ఎయిడెడ్ పాఠశాలలను ప్రభుత్వానికి అప్పగించాలని పాఠశాలల యాజమాన్యాలను ప్రభుత్వం కోరింది. ఇందుకు ఎయిడెడ్ పాఠశాలల యాజమాన్యాలు నిరాకరించాయి. దీంతో 2020-21 సంవత్సరాల్లో ఎయిడెడ్ పాఠశాలల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులను ప్రభుత్వ పాఠశాలల్లో నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. దీనివల్ల ప్రభుత్వ పాఠశాలల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు సమానంగా అమలు చేస్తున్న రాయితీలు, బెనిఫిట్స్ ఎయిడెడ్ పాఠశాల ఉపాధ్యాయులకు వర్తింపజేశారు. వారికి కూడా గతంలో లేని provident fund, employment health scheme కార్డులు, ఏపీజీఎల్ఐ వంటి సౌకర్యాలను కల్పించింది. గత టీడీపీ ప్రభుత్వం 2002 నుంచి ఎయిడెడ్ పాఠశాలల్లో పదవీ విరమణ చేసిన ఉపాధ్యాయుల స్థానంలో తిరిగి నియామకాలు జరపకుండా పర్యవసానంగా పాఠశాలల్లో ఉపాధ్యాయుల సంఖ్య తగ్గిపోవడంతో ఉపాధ్యాయుల కొరత ఏర్పడి విద్యార్థుల హాజరు శాతం గణనీయంగా పడిపోయింది. దీంతో ప్రభుత్వం అరకొరగా ఉన్న ఉపాధ్యాయులను పోస్టులు ఖాళీగా ఉన్న ప్రభుత్వ పాఠశాలలకు బదిలీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. గ్రాంట్ ఇన్ ఎయిడ్ జీతాలు పొందుతున్న ఉపాధ్యాయులను ప్రభుత్వ ఉపాధ్యాయులుగా గుర్తిస్తూ వారిని ప్రభుత్వ పాఠశాలలకు బదిలీ చేశారు. ఎయిడెడ్ పాఠశాలలో పనిచేయడానికి సుముఖత చూపని ఉపాధ్యాయులను అదే పాఠశాలల్లో పనిచేసేందుకు బదిలీ చేయకుండా ప్రభుత్వ ఉత్తర్వులను కూడా ఇచ్చింది. 2022 సంవత్సరంలో 2000 పాఠశాలల్లోని 6700 మంది ఉపాధ్యాయులను ప్రభుత్వ పాఠశాలల్లో విలీనం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఎయిడెడ్ పాఠశాలల్లో చదువుతున్న సుమారు 2.5 లక్షల మంది విద్యార్థిని విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలల్లో చేరారు. దీంతో ప్రభుత్వ పాఠశాలలు విద్యార్థులతో కళకళలాడుతున్నాయి. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎయిడెడ్ పాఠశాలలకు జారీ చేసిన ఉత్తర్వుల పట్ల ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు సంతోషాన్ని వ్యక్తం చేశారు. శిథిలావస్థలో ఉన్న ఎయిడెడ్ పాఠశాలల్లో తగిన వసతులు, సౌకర్యాలు లేకపోవడంతో విద్యార్థుల హాజరు శాతం పడిపోయింది. విద్యార్థులకు ప్రభుత్వ పాఠశాలల్లో చేరటం వల్ల నాణ్యమైన విద్యను అందించడంతో పాటు మెరుగైన సౌకర్యాలు, వసతులు ప్రభుత్వం కల్పించింది. రాష్ట్రంలోని 40,000 పాఠశాలల్లో nadu nedu పథకం కింద ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోట్లాది రూపాయలు వెచ్చించి ప్రభుత్వ పాఠశాలల రూపురేఖలను మార్చారు. దీంతో కార్పొరేట్ పాఠశాలల కంటే ధీటుగా విద్యార్థుల ప్రవేశాలు జరిగాయి.
పచ్చ మీడియా జగన్ ప్రభుత్వంపై విమర్శలు చేస్తూ ప్రభుత్వ వ్యవస్థలపై బురద చల్లి రాజకీయ లబ్ధి పొందాలని పచ్చ మీడియా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కుట్రలు పన్నుతున్నారు. వాస్తవాలను వక్రీకరించి మోసపూరిత రోతరాతలు ప్రజలను మభ్యపెట్టాలని చూస్తే కాలమే నిర్ణయిస్తుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.